Hi friends, welcome to Gana Maddilety channel. Friends, 55.5 సైజున్న పాలపల్ల ఒంగోలు కోడదూడ అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారికి చెందిన కోడిది. ప్రస్తుతానికి ఇది బేటల్లో ఉంది ఫ్రెండ్స్. సో దీనికి వేరే కోడితో జత చేసి బేటలు వేస్తున్నారు. సో చాలా హుషారైన కోడెదూడ అమ్మకానికి వచ్చింది. ఎవరికైనా పందానికి మంచి సైజు ఉన్న కోడి కావాలంటే తీసుకోండి ఫ్రెండ్స్. ఇది చిన్న వయసు కోడినే, 55.5 ఉంది. సో మూడు ముర్ర దాకా ఉంటుంది. ఇంకా హైటు బాగా పెరిగే అవకాశం ఉంది. సో కోడైతే చాలా బాగుంది. కావలసిన వారు కాంటాక్ట్ అవ్వండి. రైతు నంబర్ టైటిల్లో ఉంటుంది. దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారివి. ఇంకా ఫ్రెండ్స్, ఇలాంటి కోడలు ఏవైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number 9550718530. So ఈ నెంబర్కి వీడియో ఫోటోస్ తీసి పంపించండి. మొబైల్ అడ్డంగా పెట్టి ఇట్లాగనే వీడియో అడ్డంగా తీసి పెట్టండి. మంచి ఫొటోస్ కూడా పెట్టండి. నచ్చితే వీడియోపై లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.